రైతు సోదరులందరికీ నమస్కారం. మన కిసాన్ మన రైతు ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో బేయర్ వారి కొత్త మందు అయిన ఎగ్నిటస్ ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్ గురించి తెలుసుకుందాం. ఈ మందును పిచికారీ చేయడం ద్వారా మొక్క పెరుగుదలకు దోహదం చేస్తుంది. అంతేకాకుండా పూత కాత సెట్ అయ్యేలా చేస్తుంది.
పూర్తి వివరాలను వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం.
వరి మరియు ఇతర రకాల పంటలలో వచ్చే తెగుళ్ళు, చీడపీడల నివారణ మరియు యాజమాన్యం, వివిధ రకాల రసాయన మందుల గురించి తెలుసుకోవాలంటే మన కిసాన్ మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
బేయర్ ఎగ్నిటస్ను మొక్క పెరుగుదల లేని సమయంలో లేదా తోట ఇగురు రాకుండా మొద్దువారి ఉన్నప్పుడు, అంతేకాకుండా రెండవ స్టెప్ ఖాతా రావడానికి పిచికారీ చేయవచ్చును. ఇది ఒక ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్గా పనిచేస్తుంది. అంటే మొక్కను పెరిగేలా ప్రేరేపిస్తుంది. దీని ద్వారా మొక్కలు అధికంగా కొమ్మ పెరుగుదల ఉండడంతో కొత్త ఇగుర్లు ఎక్కువగా వస్తాయి. దీనిలో రెండు రకాల రసాయన ద్రావణాలు కలిసి ఉంటాయి. ఒకటి cyclanilide two point one zero percentage plus రెండవది mepiquat chloride eight point four zero percentage ద్రావణాలు సస్పెన్షన్ కాన్స్టెంట్ రూపంలో ఉంటాయి. బేయర్ ఎగ్నిటస్ను ఏ విధంగా పిచికారీ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. హండ్రెడ్ ఎంఎల్ను ఒక ఎకరాకు పిచికారీ చేయాలి. కాస్ట్ చూసినట్లయితే హండ్రెడ్ ఎంఎల్ మూడు వందల డెబ్బై రూపాయల వరకు ఉంటుంది. ఈ మందును ఇతర రకాల మందులతో కలిపి పిచికారీ చేయరాదు. పూత వచ్చే ముందు పిచికారీ చేసినట్లయితే ఎక్కువగా ఉపయోగం ఉంటుంది. ఈ మందును ఒకసారి పిచికారీ చేసిన తర్వాత మరలా పిచికారీ చేయాలంటే పదిహేను రోజుల సమయం తర్వాత పిచికారీ చేయవచ్చును. బేయర్ ఎగ్నిటస్ను పిచికారీ చేయడం ద్వారా కలిగే ప్రయోజనాలను ఇప్పుడు తెలుసుకుందాం. మొక్కను ప్రతికూల వాతావరణం నుండి రక్షణ చేస్తుంది. అంటే ఉదాహరణకు ఎక్కువ ఎండ నుండి, ఎక్కువ చలి నుండి రక్షిస్తుంది. ఈ విధంగా వాతావరణంలో జరిగే హెచ్చుతగ్గుల నుండి మొక్కను కాపాడుతుంది. మొక్కల కిరణజన్య సంయోగక్రియను పెంచుతుంది. మొక్కల కిరణజన్య సంయోగక్రియను పెంచడం ద్వారా మొక్క తాను తయారు చేసుకునే ఆహార వృద్ధిని పెరుగుతుంది. దీని కారణంగా మొక్క చీడపీడలను తట్టుకొని పెరుగుతుంది. అంతేకాకుండా మొక్కల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అందువల్ల తెగులు సోకినప్పుడు కొద్దిమేర తట్టుకుంటుంది. మొక్కలో ఆహార వృద్ధి పెరగడం ద్వారా అంటే మనం మొక్కకు ఎరువులు అందించినప్పుడు తీసుకునే శక్తి పెరుగుతుంది. ముఖ్యంగా మొక్క పెరుగుదలకు, కొత్తగా ఇగుర్లు రావడానికి, పూత రావడానికి, పూత రాలకుండా చేసి వచ్చే ఖాతను వచ్చిన ఖాతను రాలకుండా చేస్తుంది. మొత్తానికి బాయర్ ఎగ్నిటస్ను పిచికారీ చేయడం ద్వారా ఎక్కువగా ఉపయోగం ఉంటుందని చెప్పవచ్చును. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోను లైక్ చేయండి, ఇతర రైతులకు ఈ వీడియోను షేర్ చేయండి. మీ యొక్క సలహాలు సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత వ్యవసాయ సమాచారం పొందాలంటే మన కిసాన్ మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.